రైతు మిత్రులకు నమస్కారం అండి. S K R Agricare and agriculture YouTube channel నుంచి నేను మీ రమేష్ని మాట్లాడుతున్నాను. మిరప తోటలో అంతర పంటగా మినుము పంటని చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రోజున నా మినుము పంట ఈ స్థితిగతుల్లో ఉంది. ఈ విధంగా నేను మినుములు పండించడానికి పండిస్తున్నాను.
పని ఉంది మాట్లాడుతున్నాను చేసేయాలి.
ఇది చూడండి, ఇప్పుడు నా తోట ఈ విధంగా ఉందండి. చూడండి, ఇంతకంటే బాగానే ఉంది. కాకపోతే ఇది మొక్క దశలో ఉంది. ఫస్ట్ వచ్చింది మొత్తం కూడాను ఇప్పుడు పూత పిండి మీద ఉంది మొత్తం మినుములు. మిరప చెట్ల మధ్యలో నేను రెండో కోత నుంచి నాటుకున్న ఇత్తనాలు ఇవి. మిరప అయిపోయే టైంకి మినుము కాపుకు రావడం జరుగుతుంది. రైతు లాభసాటిగా ఉండాలి అంటే ఈ విధంగా.